Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, రామ్ గోపాల్ వర్మ గారు తెరకెక్కించిన శివ సినిమా అప్పట్లో అదొక సెన్సేషన్ క్రియేట్ చేసింది, ట్రెండ్ సెటర్ గా మారింది. నాగార్జున గారికి ఒక మంచి బ్రేక్ ఇచ్చి ఆయన సినిమాలో ఇప్పటికీ గుర్తుండిపోయే సినిమాగా నిలిచింది. దాన్ని ఇప్పుడు రిలీజ్ చేశారు. సో ఇవాళ రిలీజ్ అయింది. మరి ఫోర్ కే క్వాలిటీ అని చెప్పేసి తీసుకొచ్చారు. మరి ఎలా ఉంది ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్, మరోసారి ఎలా అనిపించింది సార్ దీనికి సంబంధించి?
యా శివ నైన్టీన్ ఎయిటీ నైన్లో రిలీజ్ అయింది. రిలీజ్ అయ్యి ఒక సంచలనాన్ని సృష్టించింది. దాని గురించి ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు. అయితే ప్రధానంగా శివ ఏమి క్రియేట్ చేసింది, శివ ముందు శివ తర్వాత అన్న ఒక ఫీలింగ్ ఎందుకు వచ్చిందంటే, అప్పటి వరకు ఉన్న అనేక కన్వెన్షన్స్ని, స్క్రిప్ట్లో ఉన్న కన్వెన్షన్స్ కావచ్చు, సౌండ్లో ఉన్న కన్వెన్షన్స్ కావచ్చు, విజువల్గా ఉన్న కన్వెన్షన్స్ కావచ్చు, అనేక కన్వెన్షన్స్ని ఆ డైలాగ్స్లో కానీ అనేక కన్వెన్షన్స్ని శివ బ్రేక్ చేసింది. అంటే అంత అసలు నాగార్జున అంతకు ముందంతా కూడా ఒక ట్రాజిక్ సినిమాలు ఏదో అలాంటివి ఇచ్చేవాడు, కానీ యాక్షన్ హీరోగా నాగార్జున ఎవరు కూడా ఊహించలేదు. అందరూ కూడా రాంగ్ సెలక్షన్ అన్నారు. అంతకుముందు గీతాంజలి వచ్చింది. గీతాంజలిలో కూడా నాగార్జున వెరీ డల్గా ఉన్న చనిపోయే క్యారెక్టరు, జబ్బు క్యారెక్టరు అలాగే ఉండేవాడు. అలాంటిది ఏంద్ర యాక్షన్ సినిమా నాగార్జున ఎలా చూపిస్తాడని ఎవరు ఊహించలే. అంతకుముందు ఏంటంటే హీరోలకంతా ఎలివేషను, బిల్డప్లు ఇవి ఉండేవి. ఈ దీంట్లో ఏమీ లేదు, బిల్డప్లు లేవు, ఎలివేషన్ లేదు, కామ్గా వస్తుంటాడు సినిమా కాలేజీకి. సడన్గా అతను ఎవాల్వ్ అయ్యే పద్ధతి వేరే రకమైన పద్ధతిలోకి స్టార్ని స్టార్డమ్ని ఎలా క్రియేట్ చేయొచ్చు అనేది తీసుకొచ్చాడు. ఇక మూడోది ఏంటంటే సౌండ్. సౌండ్ అంతకుముందు గన్తో కలిస్తే అది విచిత్రమైన సౌండ్లు అంతా వస్తుండేది కృష్ణా సినిమాలు, టిష్యూ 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 అని.
టిష్యూ టిష్యూ
అవి దాన్ని మార్చేసి రియలిస్టిక్ సౌండ్స్ని క్రియేట్ చేయడం అనేది ఆర్జీవి. అందుకనే ఫస్ట్ కార్డే సౌండ్ ఇంజనీర్ పేరు వేస్తాడనమాట. సో అది ముంబైకి వెళ్ళి ఆయన మొత్తం నెగిటివ్ని తీసుకెళ్ళి ముంబైకి వెళ్ళి చేయించుకొని వచ్చాడనమాట. సో సౌండ్ వచ్చి ఫస్ట్ టైము ఒక స్క్రీన్ మీద, అప్పట్లో డాల్బీ లేవు, అట్మాస్ లేవు, ఏమీ లేవు. కానీ మే మాకందరికి ఇప్పటికి కూడా నాకు గుర్తు, మాకందరికి రోమాలు లెక్కపడుచు ఆ సౌండ్ చూస్తే చేశారు. అట్లాగే సైకిల్ చైన్, సైకిల్ చైన్ది మామూలుగా ఇప్పుడైతే కామెడీ అయిపోయింది చాలామంది బ్రహ్మానందం వీళ్ళందరూ చేయడం, కానీ అప్పుడు ఇలా సైకిల్ చైన్ తీసుకుంటే యూత్ అంతా కూడా సైకిల్ చైన్ పెట్టుకోవడం, అసలు ఆ సినిమా చూస్తుంటే మాకు కూడా ఎవరు నన్ను కొట్టాలి అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అట్లా ఎప్పుడు ఏ సినిమా చూస్తే కూడా రాలేదు. సో అలాంటి, ఎందుకంటే నేను కూడా దాన్ని చాలాసార్లు చూశాను థియేటర్లో. అప్పుడు మేము విపరీతంగా సినిమాలు చూసేవాళ్ళం వెళ్ళి. అందువల్ల మాకు అన్ని సినిమాలకి ఇది డిఫరెంట్గా కనబడిందంటే నేను ప్రత్యక్ష సాక్షి అనమాట.
సో సౌండ్ అలా క్రియేట్ అయింది. ఇది తర్వాత విజువల్ విజువల్ లైటింగ్ వాడడం కానీ, షేడ్స్ వాడడం కానీ, తర్వాత కెమెరా మూమెంట్స్. ఫస్ట్ మనకి అంతకుముందు హాలీవుడ్లో సిక్స్టీస్లోనే దాని ఏమంటారు స్టడీ కామ్ వాడారు. కానీ ఇక్కడ first time Ram Gopal Varma steady cam షాట్లని అది కూడా చేజింగ్లో చేయడము, తర్వాత షార్ట్ కటింగ్ షార్ట్ కటింగ్లో మనకి ఏడుస్తుంటే ఏడుపు మీదనే ఫోకస్ చేయడం, కొట్టేవాడి మీద ఫోకస్ ఇవి చేసేవాడు. కానీ దీన్ని డిఫరెంట్ ఎమోషనల్ ఎఫెక్ట్ని తీసుకురావడం అనేది, అంటే మేము అంతకుముందు హాలీవుడ్ ఫ్రెంచ్ సినిమాలు చాలా చూసేవాళ్ళం, దాని ఎఫెక్ట్ ఒక హాలీవుడ్ సినిమా ఒక ఫ్రెంచ్ సినిమా చూస్తున్న ఫీలింగ్ మాకు కలిగింది. సో అవన్నీ అంటే ఇంటర్నేషనల్ క్వాలిటీ సినిమాకు సంబంధించి ఆ టెక్నిక్ని ఆయన తీసుకొచ్చాడు. అప్పటి వరకు ఏంటంటే కథల్ని మాత్రం మన వాళ్ళు కాపీ కొట్టేవాళ్ళు, విదేశ సినిమాల నుంచి కప కథల్ని కాపీ కొట్టేవాళ్ళు, కానీ టెక్నిక్ని కాపీ కొట్టలేదు. ఆర్జీవి దాని టెక్నిక్ని కాపీ కొట్టాడని చెప్పచ్చు. కాపీ అంటే దాని నుంచి తీసుకొని ఆయన క్రియేట్ చేయగలిగాడు. అందుకనే మనకి గోపాల్ రెడ్డికి కూడా ఈయన ఏం చెప్తున్నాడో అర్థమయ్యేది కాదంట. అందుకని ఆర్జీవి ఏంటంటే కొద్ది రోజులు వీడియో క్యాసెట్ల షాపు నడిపాడు. అందువల్ల ఆయనకి ఇంటర్నేషనల్ సినిమాలు అవన్నీ ఎక్స్పోజర్ వచ్చాయి. అట్లాగే వాళ్ళ మామయ్య మురళీ మామ అంటారు ఆయన, మురళీరాజు. ఆయన నేను ఒకసారి ఆయన చాలాసార్లు వెళ్ళాను. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు చూస్తే ఆయన ఒక పెద్ద హాల్ నిండికి హార్డ్ డిస్క్లు ఇవి ఉన్నాయన్నమాట, సీడీలు డివిడీలు ఉన్నాయి, ఓల్డ్ సినిమాలు అన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. ఆయన ఇన్ఫ్లుయెన్స్ కూడా ఆర్జీవి మీద ఉందన్నమాట. అలాగే ఆర్జీవి అప్పటికే ఇంటర్నేషనల్ సినిమాలు చూడడం, ఆ లైటింగు, ఆ సౌండు, ఆ టెక్నిక్ అవన్నీ మీద ఆయనకి మైండ్లో ఉండడం, సో అవన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టగలిగాడు. సో అందువల్ల మనకి ఒకటి సౌండు, రెండు విజువల్స్, రెండు చేసే ఎమోషన్స్ని తీసుకొచ్చే పద్ధతి. అప్పటి వరకు వేరే పద్ధతిలో ఉంటే ఈయన ఎమోషన్స్ని వేరే పద్ధతిలో తీసుకురావడం, అంటే వేరే చూపించి ఇక్కడ ఎమోషనల్ ఇంపాక్ట్ చాలా స్ట్రాంగ్గా క్రియేట్ చేశాడు. ఆ ఎమోషనల్ ఇంపాక్ట్ అంత స్ట్రాంగ్గా ఉంటుందని మనం అనుకోము. అంటే ఒక చిన్నాని చంపేటప్పుడు కానీ, లేకపోతే అతను శుభలేఖ సుధాకర్ని చంపేటప్పుడు కానీ, ఇవన్నీ చాలా ఎఫెక్టివ్గా అవి మనకి హాంటింగ్ అనమాట. శివాన్ని మర్చిపోలేరు ఎవరు. ఫస్ట్ చూసిన ఇవి నాకు ఇప్పటికి కూడా గుర్తుందనమాట. సో అలాగా ఆయన అన్ని పద్ధతుల్లో తీసుకొచ్చాడు. అట్లాగే విలన్ క్యారెక్టర్, విలన్ క్యారెక్టర్ నీకు దాదాపు థర్టీ మినిట్స్ విలన్ క్యారెక్టరే ఉండదు, ఇప్పుడు ఎవడో తెలియదు మనకి విలన్, కానీ ఆ విలన్కి సంబంధించిన ఎఫెక్ట్ అంతా చూపిస్తూ వస్తాడు. ఆ లేయర్స్ని, అంటే ఒక విలన్ అనేవాడు ఇమీడియట్గా వచ్చి మనకేంటంటే ముందు నుంచి అరుస్తూ ఉంటాడు విలను, ఫస్ట్ షాట్లోనే దారుణంగా చంపుతాడు. ఈ టిపికల్ విలన్ క్యారెక్టర్ని మార్చేశాడు ఆర్జీవి. అసలు విలన్ కనబడకుండా విలన్ ఎఫెక్ట్ కనబడుతుంటుంది.
అట్లాగే హీరోని ఎలా ఎలివేట్ చేయాలనే దగ్గర విలన్ ద్వారా హీరోని ఎలా ఎలివేట్ చేయాలి అంటే శివ శివ ఎవడ్రా శివ అన్న డైలాగులు కానీ, అట్లాగే అప్పటి వరకు పెద్ద పెద్ద డైలాగులు ఉండేవి. మనకేంటంటే నాటకం నుంచి సినిమా ఇప్పటికి కూడా బయటపడట్లేదు, పేజీలు పేజీలు డైలాగులు చదువుతూ ఉండేవాళ్ళు. దీన్ని మార్చిన వాళ్ళల్లో విశ్వనాథ్ ఒకటి తెలుగులో, తర్వాత మన మణిరత్నం మణిరత్నం సినిమాల్లో కూడా చాలా తక్కువ డైలాగులు ఉంటాయి, దాన్ని ఆర్జీవి అడాప్ట్ చేసుకున్నాడు. ఆర్జీవి ఇది శివాలో కూడా చాలా తక్కువ డైలాగులు ఉంటాయి, ఎంత పర్ఫెక్ట్ ఉండాలో అంత ఉండే. ఇక నాలుగవది బ్యాక్గ్రౌండ్ స్కోర్. బ్యాక్గ్రౌండ్ స్కోరు అప్పటి వరకు ఇళయరాజా అంటే బ్యాక్గ్రౌండ్ స్కోర్లో ఎక్స్పర్టు. ఆయన ఇటాలియన్ గోబ్లిన్ బ్యాండ్స్లో నుంచి ఎక్కువ ఇన్స్పైర్ అయ్యాడు. మన గోబ్లిన్ బ్యాండ్ చూస్తే ఇళయరాజా ఎక్కడి నుంచి తీసుకున్నాడు తెలుస్తుంది. అలాగా ఆయన ఇంటర్నేషనల్గా బ్యాక్గ్రౌండ్ స్కోర్ని అడాప్ట్ చేసి చేసినా కూడా శివాలో బ్యాక్గ్రౌండ్ స్కోర్ వండర్ఫుల్గా ఉంటుంది. ఆర్జీవి చాలాసార్లు చెప్పాడు, ఆ చైన్ ఫైట్లో అప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో చిన్న ట్రాజిక్ బిట్ తీసుకున్నాడు ఇళయరాజా. ఆర్జీవి అడిగాడంట, ఏం సార్ ఇది యాక్షన్ సీన్ కదా, థ్రిల్లర్ మ్యూజిక్ ఉండాలి, మీరు ట్రాజిడీ ఇస్తున్నారంటే ఇళయరాజా చెప్పాడంటే, they are supposed to come to study here, but they are instead of that they are fighting, it is tragedy కదా అన్న అంటే ఇళయరాజా. సో అది ఆర్జీవికి నచ్చింది. అంటే ఇంటర్ప్రెట్ చేయగలగాలి, మ్యూజిక్ అనేది అండర్లైన్ చేయకూడదు. అక్కడ ఫైట్ చేస్తుంటే ఫైటే మ్యూజిక్ కూడా ఫైట్ చేయకూడదు, నవ్వితే మ్యూజిక్ కూడా నవ్వు నవ్వడం అనేది అది రొటీన్ వ్యవహారం. అది అట్లా కాకుండా మ్యూజిక్ తన పద్ధతిలో ఎమోషన్ని ఇంటర్ప్రెట్ చేయగలగాలి, అది ఇళయరాజా పట్టుకున్నాడు అనమాట. సో ఆర్జీవి అలాగా మంచి టెక్నీషియన్లు, గోపాల్ రెడ్డి కూడా అంతకుముందు కూడా ఆయన మంచి కెమెరామెను. ఈయన ప్రతిదీ గోపాల్ రెడ్డికి క్యాసెట్లు చూపించేవాడు, ఈ స్టైల్లో కావాలి, లైటింగ్ నాకు ఇలా కావాలి, ఇవి ఫ్రేమింగ్ ఇలా కావాలి, మొబిలిటీ ఇలా ఉండాలి, ఇవన్నీ ఆయన చూపించేవాడు. అట్లాగే సౌండ్ స్క్రిప్ట్ రాసుకున్నాడు ఆర్జీవి. అంటే ప్రతి సీన్లో సౌండ్ ఎలా ఉండాలి, మామూలుగా అప్పటి వరకు సౌండ్ స్క్రిప్ట్ అంటే ఎవరికి తెలియదు. సో ప్రతి దాంట్లో సౌండ్ డిజైన్ ఎలా ఉండాలనేది కూడా ఆర్జీవి రాసుకున్నాడు అనమాట. అట్లాగే రైటరు తనికెళ్ళ భరణి చెప్పాడు, ఆయన కాలేజ్ అనగానే కామెడీ సీన్లు రాశాడంట తనికెళ్ళ భరణి. ఈయన ఒక్క కామెడీ కూడా ఉండడానికి లేదన్నాడట. సో ఒక్క జోక్ కూడా కాలేజీలో ఉండడానికి. అప్పటి వరకు ఏంటంటే కాలేజీలో కామెడీ సీన్లు, కాలేజ్ అంటే కామెడీ సీన్లే కదా, ఇప్పటికి కూడా అదే ఉంది, కానీ అది లేకుండా చేశాడు అనమాట ఆర్జీవి.
అవును.
అప్పుడు అనుకున్నారంట తనికెళ్ళ భరణి మిగతా వాళ్ళందరూ, ఇది అటర్ ఫ్లాప్ సినిమా, మనోడు ఏదేదో చేస్తున్నాడు, జోక్స్ లేకపోతే ఎలా ఆడుతుంది అనుకున్నారంట. సో ఇక్కడ ఏంటంటే ఆర్జీవి గొప్పతనం ఒకటి, మొత్తం మేకింగ్ ఆఫ్ the ఫిల్మ్ని స్క్రిప్టులో దీన్ని కన్వెన్షన్స్ని బ్రేక్ చేయడం. రెండు, అన్నిటికంటే ఇంపార్టెంట్ నా దృష్టిలో తను అనుకున్నది చేయగలగడం. మామూలుగా చాలామంది అనుకుంటారు చేయలేరు, ఎందుకంటే ప్రతి ఒక్కడు అడ్డుపడుతుంటాడు.
నీకు హీరో అడ్డుపడతాడు, హీరో వాళ్ళ ఇంట్లో వాళ్ళు అడ్డుపడతారు, ఇటుపక్క హీరోయిన్ అడ్డుపడతారు, అందరూ అడ్డుపడుతుంటారు నీ నువ్వు నీ విజన్ని ఇంప్లిమెంట్ చేయకుండా. ఆయన మరి ఏం చేశాడో తెలియదు కానీ ఆర్జీవి అందరినీ కన్విన్స్ చేసి తను అనుకున్న దాన్ని చేయగలగడం అనేది ఆర్జీవి సక్సెస్ అని చెప్పచ్చు. చాలామంది ఆర్జీవి కంటే కూడా బాగా స్క్రిప్ట్లు అన్నీ వర్క్ చేసుకోవచ్చు, కానీ ఇంప్లిమెంట్ చేయలేరు. కానీ ఆర్జీవి ఇంప్లిమెంట్ చేయడంలో ఆయన స్ట్రాటజీ, ఆయన క్లవర్నెస్, ఇంటెలిజెన్స్, అంటే ఎవరిని ఎలా డీల్ చేయాలి, ఎవరిని ఎలా మ్యానిపులేట్ చేయాలి అనేది ఆర్జీవికి ఇప్పటికి కూడా ఆ లక్షణాలు బాగా ఉన్నాయి. అది డైరెక్టర్కి చాలా అవసరం, అది బాగా పనిచేస్తాయి అన్నమాట. చాలామంది మనం అనుకుంటాం కానీ అది ఇంప్లిమెంట్ చేయలేం. ప్రతి ఒక్కడు చివరికి ఫో ఫోకస్ పుల్లర్ కూడా డైరెక్ట్ చేసేస్తూ ఉంటాడు. వాడు హీరో అక్కడ ఉన్న ఆర్టిస్ట్కి వాడు కూడా డైరెక్షన్ చెప్తుంటాడు. అందరూ అంటే వేరే వాళ్ళని డైరెక్ట్ చేయనీయకుండా చూసుకోవడమే డైరెక్టర్స్ పని అని మేము అంటుంటాం. అలాగా ఆర్జీవి చేయగలిగాడు. అయితే ఇప్పుడు ముప్పై ఆరేళ్ల తర్వాత ఈ సినిమాని ఎందుకు రిలీజ్ చేశారంటే, ఇవాళ ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని ఫోర్ కే క్వాలిటీలో చేయగలిగాడు. ఇమేజెస్ అంతా షార్ప్గా ఉన్నాయి. రెండోది సౌండ్, సౌండ్ని డాల్బీ దీంట్లో తీసుకొచ్చి సౌండ్ ట్రాక్ మోనోలో ఉన్నింది, అది మోనోని వందల ట్రాక్లుగా డివైడ్ చేసి ఏఐ ద్వారా దాన్ని ఇప్పుడు డాల్బీ డిజిటల్ అట్మాస్ఫియర్కి తీసుకొచ్చారు. అందువల్ల సౌండ్ ఎఫెక్ట్లు ఇప్పుడు చూస్తే ఇంకా వండర్ఫుల్ ఉంది. ఇప్పుడు ఇవాళ ఉన్న టెక్నాలజీకి అప్పుడు థియేటర్ల క్వాలిటీ అంత ఉండేది కాదు మేము చూసిన కాలంలో. ఇవాళ వండర్ఫుల్గా ఉంది. బిగ్ స్క్రీన్ మీద చూస్తే సౌండ్స్, ఆ విజువల్స్, ఆ ఇంపాక్ట్ ఇంకా మోర్ పవర్ఫుల్గా ఉంది. కాబట్టి శివ చూసిన వాళ్ళైనా చూడని వాళ్ళైనా ఇవాళ ఖచ్చితంగా శివాని థియేటర్లో చూడాలా. ఈ మధ్య నేను గాడ్ ఫాదర్ కూడా థియేటర్లో చూసి నేను మా ఫ్రెండ్ గాడ్ ఫాదర్ షాక్ అయినాం. అంటే మేము గమనించిన అనేక విషయాలు గాడ్ ఫాదర్లో మళ్ళీ గమనించాం. అలాగే శివాలో కూడా శివ అనేక సార్లు చూసినా మళ్ళీ ఇప్పుడు బిగ్ స్క్రీన్ మీద చూస్తుంటే మనకి కొత్తగా అనిపిస్తుంది. చాలా సీన్లు అరే ఇది ఈ సీన్ ఇలా చేశాడా ఇలా చేశాడా అన్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఖచ్చితంగా సినిమా చూడాలి. చాలామంది శివాని అర్జున్ సినిమాలోంచి కాపీ కొట్టాడు, లేకపోతే కమల్ హాసన్ సత్యం సత్య అనే సినిమాలోంచి ఎత్తాడు, ఇలాగ రకరకాలుగా చెప్తారు. ఎక్కడి నుంచి ఎత్తి మరి ఎందుకు మళ్ళీ ఎత్తి మళ్ళీ శివ తీయలేకపోయాడు, ఆయన తీయలేకపోయాడు కదా శివ లాంటి సినిమా. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఎక్కడి నుంచి తీసుకున్నారనేది ఇంపార్టెంటే కాదు, తీసుకున్న దాన్ని నువ్వేం చేసావు అనేది ఇంపార్టెంట్. సో అలాగా ఆయన ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అయ్యారు అనేది పక్కన పెడితే ఒక వండర్ఫుల్ క్లాసిక్, కల్ట్ క్లాసిక్గా శివ ఇప్పటికి కూడా ఉంది. శివ ఇంపాక్ట్ ఇప్పటికి కూడా ఉంది. ఇది కంప్లీట్గా డైరెక్టర్స్ ఫిల్మ్ అనమాట. సో కొన్ని వందల వేల మంది డైరెక్టర్లని తయారు కావడానికి కూడా ఆర్జీవి పర్సనల్గా కానీ శివ యాజ్ ఏ సినిమాగా కానీ ఉపయోగపడింది. శివ చూసి చాలామంది డైరెక్టర్లు అవ్వాలనుకున్నారు. అట్లాగే ఆర్జీవి ఇన్స్పిరేషన్. ఆర్జీవీలో ఇంకొక గొప్పదనం ఏంటంటే అప్పటి వరకు ఒక డైరెక్టర్ కావాలంటే డైరెక్టర్ల దగ్గర మనం పని చేయాలి, వాడికి లాయల్గా ఉండాలి, వాళ్ళ ఇంట్లో అన్ని పనులు చేయాలి. పదేళ్ళు పట్టేది ఒక డైరెక్టర్. ఈవెన్ రాఘవేంద్ర వాళ్ళ నాన్న డైరెక్టర్ అయినా ఆయన కూడా పదేళ్ళు పనిచేశాడు అసిస్టెంట్గా, కో డైరెక్టర్గా ఇలాగా. ఆ దానంతా తీసేశాడు ఆర్జీవి. ఇలా వస్తాడు, ఎవడా వీడెవడు, ఎవరా నువ్వు అని అడుగుతాడు. సార్ నేను సినిమాలు చూస్తుంటాను సార్, స్క్రిప్ట్ ఉందా, ఉంది, డైరెక్ట్ చేస్తావు చెయ్యి, వదిలేస్తాడు. అట్లా వాడెవడు తొంగి చూస్తున్నాడు, కెమెరామ్యాన్ సార్, సరే వాడి కెమెరా ఇవ్వు.